Hi viewers, నేను గత కొద్ది రోజులుగా Kolkata Doctor హత్య కేసు సంబంధించి అప్డేట్స్ ఇస్తున్నప్పుడు మీకు మధ్యలో కానీ ముందు కానీ కొన్ని చెప్తున్నాను. ఏమనంటే, ఈమె మరణం ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా కాదు. తన ఆత్మ పైనుంచి కూడా చూస్తూ ఆ దేవుని సాయం తీసుకొని పశ్చిమ బెంగాల్లోనే కాదు ఈ దేశంలో కూడా గొప్ప మార్పు వచ్చే విధంగా, ఆడపిల్లల రక్షణ ఉండే విధంగా చేస్తూ ఈ ఆర్జీకర్ ఆసుపత్రులు ఏవైతే ఘోరాలు ఉన్నాయో, అరాచకాలు ఉన్నాయో వాటిని బతికుంటే ఎక్కడ బయట పెట్టిందని చంపేశారు కదా, ఆమె చనిపోయినా అవన్నీ బయటపడాలి ఆమె గట్టిగా కోరుకున్నట్టుగా ఉంది. ఈ తృణమూల కాంగ్రెస్ పార్టీ అధినేత్రి Mamata Banerjee కి సంబంధించి ఆమె సామ్రాజ్యం పేకమేడలా కూలటం ఖాయం. తృణమూల కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పాతాళానికి పడిపోవటం ఖాయం. Mamata Banerjee పదవి ఓడటం ఖాయం అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. నేను మాట్లాడున్నాను, మీరు కూడా చాలామంది కామెంట్స్ పెడుతూ వచ్చారు. రాష్ట్రపతి పాలన అన్నప్పుడు ఖచ్చితంగా దానికంటే ప్రొసీజర్ అనేది ఫాలో అవుతారు. ఈలోపు ఏమైంది, హైకోర్టు ఏం చేసింది, ఫస్ట్ ఆ మర్డర్ కేసు ఏదైతే ఉందో కలకత్తా పోలీసులు కాదురా బాబు, మీరు చేసిన దరిద్రం చాలు పక్కన పెట్టండి అని సిబిఐకి ఇచ్చారు. ఓకే, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. Accused 1 Sanjay Roy, accused 2 Sandip Ghosh. ఇక ఆ తర్వాత రిమైనింగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న మూమెంట్లో ఈ Sandip Ghosh మీద కొన్ని ఆర్థిక ఆరోపణలు వచ్చున్నాయి అవకతవకలకు సంబంధించి. అప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అని చెప్పి Mamata Banerjee ఒకటి వేసేసి పోలీసుల చేత వాడిని సేవ్ చేద్దామని చూసింది. ఈలోపు మరలా హైకోర్టు ఏమంది, అంత సీన్ లేదు, కలకత్తా పోలీసులుగా ఈ కేసులో ఇన్వాల్వ్ కావద్దని అది కూడా సిబిఐకి ఇచ్చారు. సిబిఐ అలా కేసు హ్యాండిల్ చేస్తున్నప్పుడు ఏం చేశాడు ఈ Sandip Ghosh, అలా ఎలా మీరు సిబిఐకి ఇస్తారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఈరోజు ఏం తీర్పిచ్చింది తెలుసా, అరే నాయనా, నువ్వు ఆల్రెడీ చేసిన పనికి మళ్ళీ దిక్కుమాలిన పని, దీనికి సంబంధించి మరలా సిబిఐలు వద్దా, వాళ్ళని తప్పించాలా, ఎవరికి ఇవ్వాలి ఇది, మా తెలుసురా బాబు, హైకోర్టు సరిగానే చేసింది, నువ్వు ఏవైతే చేసే ఒప్పుకో, నేను ఒప్పుకోనంటావా, సిబిఐలు అన్నీ ఒప్పిస్తారు, వాళ్ళు చూసుకుంటారు అని చెప్పేసి అంది ఈరోజు. సో దిమ్మ తిరిగే షాక్ అనమాట Sandip Ghosh గారికి. అసలు విషయం తెలిసే ఇక్కడ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ act అండి, పిఎంఎల్ఏ కింద కేసు నమోదైంది ఇక్కడ. ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే ఈసీఐఆర్ అంటారు, రెడీ చేశారు వాళ్ళు. నేను క్రాస్ చెక్ చేశాను కదా, ఏకంగా ఒక పెద్ద పార్టీ సామ్రాజ్యం ఇప్పుడు కుదేలు కాబోతుందని నాకు అనిపిస్తుంది.
అనాథ శవాలు అసలు ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు? ఎవరెవరికి అమ్ముతున్నారు? బతికున్న వాళ్ళు ఆసుపత్రికి వస్తే వాళ్ళు అకస్మాత్తు చనిపోవటం ఏంటి? చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేయకుండా బాడీలో పార్ట్స్ తీసేసి వాళ్ళకి ఇచ్చేటువంటి, అండ్ ఆర్గాన్స్ వచ్చేసి ఎలా మీరు అక్కడి నుంచి వేరే చోట స్మగ్లింగ్ చేస్తున్నారు? ఆసుపత్రి డ్రగ్స్ ఏంటి? అండ్ ఆసుపత్రి బ్లూ ఫిలింలు ఏంటి? మొత్తం బయటకు లాగుతున్నారు. ఇది ఇప్పటిది కాదండి, Mamata Banerjee ఉన్నప్పుడే కాదు, సిపిఎం పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ ఆర్జీకర్ ఆసుపత్రిలో ఘోరాతి ఘోరం. పాపం ఆయన ఆర్జీకర్ ఎవరైతే ఉన్నారో ఆయన గొప్ప ఫిలాంథ్రపిస్ట్ అండి అసలు. అరే గొప్ప సమాజ సేవ ఉన్నటువంటి గొప్పోడు ఆ మనిషి. అతని పేరు పేరు మీద పెట్టిన ఆసుపత్రిని ఆసియాలో మొట్టమొదటి ప్రైవేట్ ఆసుపత్రి అతను గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. దానిని అసలు నరకం కూడా కాదురా నాయన, ఎన్ని ఘోరాలు చేసి అన్ని ఘోరాలు ఆసుపత్రులు చేశారు. అవి ఈ అమ్మాయి తెలిసింది కాబట్టి ఈ అమ్మాయిని చంపేశారు. ఆ తర్వాత ఈ వెధవ Sandip Ghosh అనేవాడు ఏకంగా పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ PW వాళ్ళకి 9వ తారీఖు ఇన్సిడెంట్ జరిగింది సెమినార్ హాలు. ఆల్రెడీ అక్కడ సాక్ష్యాధారాలను మొత్తం మాయం చేసి 9:30కు బాడీ దొరికి కనపడితే 12:30కు ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు రానివ్వకుండా ఎప్పుడో ఈవినింగ్ పోస్ట్ మార్టం చేసి ఆ తర్వాత బాడీ వాళ్ళకి ఇచ్చి, అది కూడా ఏ రకంగా ఇమీడియట్గా పోలీసులు అంతా దగ్గరే ఉండి అప్పటి వరకు వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళ పేరెంట్స్ని పోస్ట్ మార్టం అయిపోయింది పదండి అని చెప్పేసి వాళ్ళని తీసుకుని వెళ్ళి ఆ బాడీని అక్కడి నుంచి తీసుకొని దహన వాడికి తీసుకుని, అదేంట్రా మా బిడ్డను మాకు ఇవ్వండిరా, అంత్యక్రియలు చేసుకోవాలరా, అరే చదువుకునే బిడ్డని రేప్ చేశారా, చనిపోయిన తర్వాత కూడా మాకు ముందు ప్రమాదం అన్నారు, తర్వాత తీవ్రంగా పరిస్థితి తీవ్రంగా ఉన్నారు, ఆ తర్వాత చనిపోయిందన్నారు, ఆ తర్వాత ఆత్మహత్య అన్నారు, తీరాటకు వస్తే బాడీ మమ్మల్ని తీసుకురా పంపలేదు, వెయిట్ చేసాం వెయిట్ చేసాం పోలీస్ స్టేషన్లో ఉంచారు, ఆ తర్వాత వచ్చేసిన బాడీ ఉంటాడు బాడీ ఇవ్వట్లేదు, అందుకని దగ్గరుండి మీరే చేసేసారు, ఆ తర్వాత వచ్చేసి ఈ కేసు ఇక్కడితో వదిలేసేయండి, మీరు ముందుకు వెళ్ళొద్దు, మీకు ఎంత డబ్బు ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. ఏంద్ర అసలు ఇవన్నీ చెప్పి పాపం అల్లల్లాడిపోతున్నారు వాళ్ళు. అరే నేను టీచర్స్ డే అండి, ఇప్పుడు ఆ అమ్మాయిని కదా పాపం డాక్టర్, ఆమె రాసుకున్నటువంటి ఏవైతే ఆ లెటర్స్ ఉన్నాయో తన భవిష్యత్తు కోసం గొప్పగా ఆలోచించి రాసుకున్నవి అవి చూపించి పాపం వాళ్ళ అమ్మ బాధపడింది కదండి, భలే బాధేసింది నాకైతే. ఏమని, అమ్మా నేను ఆడపిల్లని, నేను మీకు భారం కాదలుచుకోలేదు, కానీ మీరు ఇప్పుడు భారం నన్ను అనుకోలేదమ్మా, బాగా చదివించారు, నేను కూడా బాగా చదివా, నాకు డబ్బులేం అవసరం లేదు, నా పేరు పక్కన ఎన్ని డిగ్రీలు ఉన్నాయో చూశారుగా, వీటితో నేను ఫ్రీగా వైద్యం చేస్తా, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు అన్ని సౌకర్యాలు కల్పిస్తారు, సమాజానికి ఎంతో మేలు చేస్తా, గొప్ప పేరు తీసుకొస్తా, మీరిద్దరు కూడా గర్వపడాలని నేను ఉంటానమ్మా అని ఎంతో గొప్పగా చెప్పుకుందయ్యా నా కూతురు అని పాపం ఆ లెటర్ చూపించి ఏడ్చిందండి పాపం ఆమె. అండ్ వాళ్ళ నాన్న వచ్చేసి ఇంత జరిగితే మాకు న్యాయం చేయాల్సింది పోయి ఘోరాతి ఘోరంగా నా బిడ్డ పరిస్థితి ఉంటే చనిపోయి కనీసం దగ్గర మమ్మల్ని రానియకుండా మొత్తం ఆ కళ్ళల్లో గాజు పెంకులేంటి, బాడీ వచ్చేసి ఘోరంగా ఘోరంగా ఉండటం ఏంటి, చివరికి పోస్ట్ మార్టం చేసే ముందు కూడా మేము రిక్వెస్ట్ చేయటం కావచ్చు, మేము ఫోర్స్ చేస్తే మేజిస్ట్రేట్ వచ్చి మొత్తం వీడియోగ్రఫీ రికార్డ్ చేసి అన్నీ చేస్తే ఇది అంతా జరిగిందిరా నాయన. అంతా జరిగాక మరలా డబ్బులు ఇస్తాము వదిలేయండి రా బాబు అన్నారు. అదేమంటే మేము ఆ విషయం చెప్తే మళ్ళా మమ్మల్ని బెదిరించి చాచా పోలీసులు వాళ్ళు చెప్పించలేదు, వాళ్ళు చెప్పలేదు, మేమే చెప్పాం అని చెప్పి మరలా మా చేత ఇంద్ర ఇది మేము మనుషులమా కాదురా, ఈ దేశంలో బతకాల వదిలే పాపం బాధ బాధ కదండి. కానీ వాళ్ళు ఒక మాట అన్నారండి, ఈరోజు పశ్చిమ బెంగాల్లో light there be justice, let there be justice ఒక స్లోగన్ అనమాట. లైట్ there be justice, అక్కడ న్యాయాన్ని వెలగనివ్వండి. Let there be justice, అక్కడ న్యాయాన్ని ఉండనివ్వండి. Light there be justice, let there be justice ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. వందల మంది, లక్షల మంది రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. Mamata Banerjee కి అల్లల్లాడిపోతుంది అసలు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి వాళ్ళే త్వరలో చీలిపోయేటట్టుగా ఉన్నారు. ఈ మూమెంట్లో వీడు ఆ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్కి ఏ రకంగా సాక్ష్యాలను తారుమారు చేయాలి ఏంటి అనేసి ప్లాన్ వేసేసుకొని అక్కడ సెమినార్ హాల్ చుట్టుపక్కల మొత్తం కూడా సాక్ష్యాలు మొత్తం తారుమారు చేసే విధంగా, ఎక్కడ సిబిఐ వాళ్ళకి ఏమీ దొరకకూడదు అన్నట్టుగా రెనోవేషన్ వర్క్స్ అంట యదవ అప్పటికప్పుడు ఆదేశించాడు వాడు. 10వ తారీఖు వెనక లెటర్లు మొత్తం అటాచ్ చేసిన చూడండి. వాడు ఏం చేశాడు యదవ మనిషి అసలు వాడు. మరలా ఈ రోజు వాడు వచ్చేసి సిబిఐకి వద్దా, ఆడు సిబిఐకి ఇస్తున్నారా బాబు అని సుప్రీంకోర్టుకు ఎప్పుడో తెలిసింది. దాన్ని వీడు ఆల్రెడీ సుప్రీంకోర్టు వస్తాడనుకున్నారు, వచ్చాడు, మూసుకొని బారా అని చెప్పేసి వెనక పంపారు. సో ఇప్పుడు సిబిఐ కేసు హ్యాండిల్ చేస్తున్నారు, ఈడీ వాళ్ళు కేసు హ్యాండిల్ చేస్తున్నారు. ఇందులో ఆసుపత్రికి సంబంధించి ఎవరైతే మెటీరియల్ సప్లై చేస్తారో వాళ్ళ మీద కేసు నమోదైంది, వాళ్ళ అదుపులోనే ఉన్నారు, వీడు అదుపులోనే ఉన్నాడు, సంజయ్ గారు అదుపులోనే ఉన్నాడు. ఇక ఇక్కడ సిబిఐ చెప్పిన ప్రకారం ఏంటంటే ఒక్కడే అని, బట్ 150 ml sperm అది అంటారు కదా అన్నప్పుడు ముందు డాక్టర్లు కూడా చెప్పింది ఏంటంటే అది వాడదనే కాదు, స్త్రీకి సంబంధించినటువంటి బాడీలో కొన్ని లిక్విడ్స్ ఉంటాయి కదా, లైక్ అవన్నీ కలగలిపి అదే అని అన్నారు. అండ్ ఆ తర్వాత కూడా చెప్పింది అంటే అసలు ఇంతని ఎవరు చెప్పినారు, మేము చెప్పలేదండి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సిబిఐ మొత్తం పోస్ట్ మార్టం మొత్తం క్లియర్గా చూస్తున్నారు. Then Sanjay Roy ఒక్కడ అక్కడ జరిగింది ఇన్సిడెంట్లో ఉన్నాడు. బట్ నేను ముందు చెప్పినట్టుగా అంతకుముందు డౌట్ పడినట్టుగా ఏంటంటే ఈమెని అంతకుముందే ఎవరన్నా మత్తు పదార్థం ఇచ్చిన ఉండాలా, కొట్టన్నా ఉండాలా, ఆ తర్వాత సంజయ్ ఇక్కడ మత్తులో ఉన్నాడని చెప్పేసి వాడిని పశువుని తోలినట్టు తోలన్నా ఉండాలి. ఇవన్నీ నేను ఇన్వెస్టిగేషన్ తేలుతాయి. సో ఇప్పుడు నేను కేసు మొత్తం చూసిన తర్వాత నేను చెప్తున్నాను కదా, మరలా చెప్తున్నా, ఈమె ఓ రకంగా బలిదానం అన్నట్టుగా అనుకోవచ్చు, చంపారు నో డౌట్. కానీ ఈమె మరణం అన్నది, ఈ చావు అన్నది ఆ మొక్కదంతా పోవట్ల. ఈ Sandip Ghosh గాడి యొక్క మాఫియా ప్రపంచం, ఈ Mamata Banerjee యొక్క చీకటి ప్రపంచం మొత్తాన్ని కూడా కూకట వేలతో సహా పీకిలించవైపోతా నాకైతే అనిపిస్తాను. సిబిఐ ఈడీ చాలా సీరియస్గా ఉన్నారు, మొత్తాన్ని కూడా బయట లాగుతూనే ఉన్నారు. అందుకే నిన్న క్లియర్గా గవర్నర్ సివి ఆనంద్ బోస్ ఒక మాట అన్నాడు, ముగింపుకి ఇది నాంది అని అన్నాడు. సో నేను డే వన్ నుంచి అదే చెప్తున్నా, ఈ డిసెంబర్ 2024 లోపు అయితే Mamata Banerjee ముఖ్యమంత్రికి అయితే ఉండదు, నాకైతే ఆ నమ్మకం ఉంది. రేపు సెప్టెంబర్ 17 తారీఖు లోపు సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు కోర్టుకి ఏవైతే సబ్మిట్ చేస్తారు దాన్ని బట్టే ఆ వెనకాల చీకటి సామ్రాజ్యం మొత్తం కూడా బయటికి రావటమా, లేదన్నప్పుడు ఈ లోపు మరి ఏదైనా సెటిల్మెంట్ చేసుకుంటారంటే సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉండదు, మొత్తం బయటపడతామైతే ఖాయం.